ఎవ్రీవన్, ఒకసారి మన యూట్యూబ్ సబ్స్క్రైబర్ అంట అండి. అయితే సార్ చెప్పులు తేవడం జరిగింది మన దగ్గరికి. నరేష్ గారు, ఇవి ఆల్తోకోర్ చెప్పులు అండి, చాలా కంఫర్ట్ అయిన కాళ్ళకి. అయితే ఏంటంటే గమ్ అనేది వదిలేస్తుంది, దీన్ని ఏమైనా చేయండి మీరు అడిగిర్రు. నేను ఏమన్నానంటే, సార్ ఇది ఫోమ్ సార్, ఇది గమ్ అయితే పట్టుకోదు, మళ్ళీ వదిలేస్తుంది సార్, అది కుట్టడానికి కూడా మనకు రాదు. ఒక పని చేద్దాం మనము, ఈ స్టాప్స్ ఉన్నాయి కదా, రెండు తీసి కొత్త వేద్దాం సార్ అని చెప్పిన. నరేష్ గారు, మీకు చాలా 2 ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నాను నేను, మీకు నచ్చింది మీరు చేయండి అని చెప్పారు. ఆ ఒక్క మాట చాలు. ఈరోజు కస్టమర్స్ మీద మనం నమ్మకం సంపాదించుకుంది ఎంత అంటే అసలు మామూలు నమ్మకం కాదండి. అట్లాంటి పనులు కూడా జరుగుతున్నాయి. పోర్టర్ కానివ్వండి, ర్యాపిడో కానీ మన దగ్గర పంపించినప్పుడు మనిషి ఉన్నా లేకున్నా వర్క్ అనేది, వర్క్ ఇక్కడ కాంప్రమైజ్ ఉండదు. మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చి ఆర్టికల్ నెంబర్ అన్నమాట. ఇదిగోండి, దీన్ని మనం ఏం చేయలేము, ఇక యాజ్ it is ఇలాంటి పట్టీలే మనం రెడీ చేసుకోవడం జరిగింది. ఇది చూడండి, ఒక్కసారి పట్టీల వర్క్ మీరు చూడండి, ఎంత ఫెంటాస్టిక్ అయిందంటే, మనం వాడింది 100% జెన్యూన్ లెదర్, కింద స్వెడ్ లెదర్, లోపల స్పాంజ్ వర్క్ అవుతుంది, తర్వాత స్టిచ్చింగ్ వర్క్ అవుతుంది. ఒక దగ్గర ఫింగర్ దగ్గర మీరు చూసుకోండి, చెప్పు చెప్పు చినిగిపోయేదా కూడా అది ఊడిపోదండి, నాది గ్యారంటీ. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నా అంటే, ఇది స్వయంగా మన చేతులతో మనం చేస్తాం కాబట్టి ఇంత కాన్ఫిడెన్స్ చెప్పడం జరుగుతుంది. ఇట్లాంటి పనులు మన జరుగుతున్నాయి. కస్టమర్స్ మన మీద పెట్టుకున్న నమ్మకానికి 100 కాదు 200% వాల్యుబుల్ వర్క్స్ అనేది మనకు జరుగుతున్నాయండి. మీరు చూస్తున్నారు కదా, కింద అసలు ఫెంటాస్టిక్ ఉందో, చేస్తే మళ్ళీ బిలీవ్ చేయరండి, అంత మంచి వర్క్ అయింది. బలరాం ఫుట్వేర్ మన షాప్ పేరు. చేస్తే వర్క్ అనేది ఇలా అయింది చూడండి, ఫెంటాస్టిక్ వర్క్ అయిందండి, మామూలుగా లేదు. 100 కాదు 200% వాల్యుబుల్ వర్క్. నేను ఈ మాట ఎందుకు చెప్తా అంటే, ఇవి నా చేతులారా చేసినప్పుడు ఆ వర్క్ అనేది నా కండ్లకు కనబడుతుందంట, నా మనసు అనేది హ్యాపీ అవుతుంది అనమాట. ఒకటి ఒక్కొక్కరికి ఒక ఫ్యాషన్ అని చెప్పే మాట. అయితే ఇది నా ఫ్యాషన్ అనమాట, ఇది నా వర్క్. ఈ వర్క్లో నేను ఎప్పుడైతే ఇలా క్వాంటిటీ వర్క్స్ మన దగ్గర అవుతున్నాయో అప్పుడు ఎక్కడ లేని ఆనందం నాకు కూడా వస్తుందండి. ఎందుకంటే ఏ పని చిన్నదా పెద్దదా అనేది కాదు, మనం చేసే పనిలో నాణ్యత, క్వాలిటీ, మనం చేసే శ్రద్ధ ఎంత ఉందన్నది ఇక్కడ తెలిసిపోతుంది మనకి. ఆ కటింగ్ వర్క్ కానీ, ఫినిషింగ్ వర్క్ కానీ, ఆ బటన్ చూడండి, ఆ పైన బక్కిలు చూడండి, ఆ బక్కలు మనం వేయడమే జరిగింది. ఆ లాస్ట్ టైం బక్కలు ఒకటి రీపెయింట్ అనమాట. లోపల స్వెడ్ లెదర్ వేయడం జరిగింది, లోపల స్పాంజ్ చేయడం జరిగింది, పైన జెన్యూన్ లెదర్ వేయడం జరిగింది. అయితే చాలా మంది కస్టమర్స్ కూడా ఏంటంటే మనకు ర్యాపిడో ద్వారా, పోర్టర్ ద్వారా ఇచ్చి పంపిస్తున్నారు మన దగ్గరికి. ఎందుకంటే పంపించినప్పుడు మనకి, ఎందుకంటే ఈ రోజు నేను చెప్పాల్సిన అవసరం లేదండి, మీ కళ్ళారా మీరు చూస్తున్నారు కదా, కాకముందుకు ఎలా అయ్యింది, అయినాక ఎలా అయ్యింది, ఆ వర్క్లో క్వాంటిటీ ఏందన్నది. ఇప్పుడు ఏంటంటే ఒక మనిషిని మోసం చేయాలంటే ఒకసారి చేయొచ్చు మోసం మనము. ఇప్పుడు నేను ఇన్ని మాట్లాడతా యూట్యూబ్లో, ఒకసారి మీరు నా దగ్గరికి వస్తారు, ఒకసారి మోసం పోతారేమో, కానీ నెక్స్ట్ టైం మోసం పోరు కదండి. ఎందుకంటే నేను చెప్పేది అంటే చూడండి సార్, ఆ పట్టీల దగ్గర కూడా స్టిచ్చింగ్ వర్క్ అనేది జరిగిందనమాట. అయితే మనం చెప్పేది ఏంటంటే, ఒకసారి మీరు నా దగ్గరికి వచ్చినప్పుడు మీకు ఒకసారి అనుభవం అవుతుంది అనమాట. ఈ రోజు మన షాప్ మౌత్ పబ్లిసిటీ ఎక్కువ ఉందండి. ఒకసారి నాతో ఒకసారి వచ్చినప్పుడు వాళ్ళు వర్క్ చేయించుకున్నప్పుడు, వాళ్ళ ప్రోడక్ట్ వాడినప్పుడు వేరే వాళ్ళకి చెప్తుర్రు, అక్కడికి వెళ్ళండి, నాది గ్యారంటీ Balram footwear అని చెప్పి స్పెషల్గా వాళ్ళ లొకేషన్ పెట్టి మరి పంపిస్తున్నారండి. మీద పెట్టుకున్న నమ్మకానికి చాలా చాలా thanks అండి ప్రతి ఒక్కరికి. ఈ ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎప్పటికైనా యూజ్ అయ్యే ఛానలే, ఓకేనా? Thank you, thank you so much to all everyone. Balram footwear.